నియోజకవర్గం మొన్నటి వరకు కూడా బోడే ప్రసాద్ గారికి టికెట్ లేదని చెప్పేసి జోగి రమేష్ గారు మొత్తం అందరికి స్వీట్లు పంచారు. ఏదైతే మరలా జో బోడే ప్రసాద్కి టికెట్ ఇచ్చారనగానే మరలా స్వీట్లు పంచుకుని ఇక్కడే నేను గెలుస్తున్నానని చెప్పేసి సవాల్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు దప్పులపూడి నాగేశ్వరరావు, కృష్ణా జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీ. నేను జోగి రమేష్ అనేవాడు రేపు వాడిపోయినా స్వీట్లు పంచుకుంటాడు. ఎందుకనంటే మైలవరం నియోజకవర్గంలో పనికిరాలేదని పెడన నియోజకవర్గానికి వెళ్ళాడు, పెడన నియోజకవర్గంలో పనికిరాలేదని పెనమలూరు నియోజకవర్గానికి వచ్చాడు. పెడన నియోజకవర్గంలో ఉన్న గంజాయి మొక్క పెనమలూరు నియోజకవర్గం రాగానే తులసి మొక్క అయిపోద్దండి. తులసి మొక్క అయిపోద్ది. అసలు జోగి రమేష్ అనేవాడు ఎలాంటి మూర్ఖుడు, ఎలాంటి ప్రమాదకారంటే మైలవరం నియోజకవర్గంలో ఒక దళిత బిడ్డని పట్టణ పెట్టుకున్నాడు. ఇక్కడ నియోజకవర్గ ప్రజలు తెలియదు కదా. పెడన నియోజకవర్గంలో సొంత సామాజిక వర్గం అయిన గౌడు కులస్తుల్ని ఒక పిల్లని పొట్టన పెట్టుకున్నాడు. ఇక్కడ నియోజకవర్గ ప్రజలు తెలియదు కదా, అందుకే స్వీట్లు పంచుకున్నాడు అనుకుంటా. వీడు ఎలాంటి జోగి రమేష్ అంటే, చంద్రబాబు నాయుడు గేటు తన్నారు మీరు, మీ తల తన్నేలా ఈ నియోజకవర్గాన్ని బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గెలిపించుకుని చంద్రబాబు నాయుడు గారు బహుమతిగా ఇస్తాము. నీలాంటి గంజాయి మొక్కల గురించి ఇక్కడ క్రైస్తవులకు కూడా తెలియదండి. ఎందుకనంటే మీరు ప్రతి క్రైస్తవుల చర్చిలోకి వెళ్ళి బైబిల్ పట్టుకుని నేను ప్రార్థన చేస్తాను నమ్మండి అంటున్నారంట. నువ్వు ఎలాంటి వాడివో తెలియదు కదా ఆ క్రైస్తవులకి. నువ్వు యోధా ఇస్కరియోతు లాంటి వాడివి, యేసుప్రభుని పట్టించిన వ్యక్తి లాంటి వాడు నీ మైండ్ సెట్ అని నేను చెబుతున్నాను ఈ సందర్భంగా. కాబట్టి నువ్వు ఎలాంటి వాడివో మా క్రైస్తవులకు తెలియదు. ఈ నియోజకవర్గంలో అందరూ ప్రిపేర్ అయ్యి, సామాన్య ఓటర్ ప్రిపేర్ అయిపోయాడండి, ఎవరికి ఓట్లు వేయాలనేది ఫిక్స్ అయిపోయి ఉంటాడు. కానీ నిన్ను మాత్రం గెలిపించరు. నువ్వు ఓడిపోయినాక మళ్ళీ స్వీట్లు పంచుకుంది కానీ ఇబ్బంది ఏం లేదు జోగి రమేష్. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీ భారీ మెజార్టీతో బోడే ప్రసాద్ గారు గెలవబోతున్నారు. ఇది వాస్తవం, నువ్వు గుర్తుపెట్టుకో.
అంటే ఇక్కడ ఇప్పటికే పెనమలూరు నియోజకవర్గం మీద ఎన్నో ఆరోపణలు చేశారు. బోడే ప్రసాద్ గారు అవినీతి చేశారు, అందుకే టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఇన్ని ఆరోపణలు చేశారు కదా, ఏం చెప్తారు?
బోడే ప్రసాద్ అనే వ్యక్తి అవినీతి చేస్తే ఇక్కడ ఉన్న రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఓట్లు ఉండండి. ఇక్కడ బోడే ప్రసాద్ అనేవాడు అవినీతి చేస్తే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చేవాడు కాదు. బోడే ప్రసాద్ అనే అనే వ్యక్తి అవినీతి చేస్తే ఓడిపోయిన రెండో రోజే ప్రజల్లోకి వెళ్ళి సానుభూతి పరంగా మాట్లాడేవాడు కాదు. నేనేం తప్పు చేసినా నాకు ఓట్లేదని అనే వ్యక్తి కాదు. ఆయన ప్రతి నిత్యం ప్రజల్లో ఉండేవాడు. జోగి రమేష్ అనేవాడు రేపు అసలు ఎక్కడ ఉంటాడండి? ఆయన ఏ ఊరు చెప్పమన్నాడు? అసలు ఏ ఊరు చెప్పమన్నాడు? ఉదాహరణకు జోగి రమేష్ అనేవాడు ఏ ఊరు? మైలవరం నియోజకవర్గమా, పెడన నియోజకవర్గమా, పెనమలూరు నియోజకవర్గమా? ఏ ఊరుడు? నువ్వు గెలిస్తే ఎక్కడ ఉంటావు, ఓడిపోతే ఎక్కడ ఉంటావు? అసలు నువ్వు ఉంటావు ఎక్కడ? నువ్వు పారిపోయే వ్యక్తి. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడ వ్యక్తిగా ఆరోపణలు చేస్తున్నావు అంటే రాజకీయ ఆరోపణలు నువ్వు చేసేది అంతేగాని అది నిజమని ఈ ప్రజలు ఎప్పుడు కూడా అనుకోరు. అది అబద్ధమే, ఈ ప్రజలందరికీ తెలుసు, పెనమలూరు నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు అండి.
అదే
ఇది అయితే అబద్ధం, ఇది వాస్తవం కాదు.
అంటే ఈసారి ఎన్నికలకి మేమంతా సిద్ధము, బస్సు యాత్రతో వస్తున్నాను ప్రజల్లో కానీ అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెప్తారు?
దేనికి సిద్ధం? సిద్ధం అంటే దేనికి సిద్ధం అండి?
ఈ ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి లేదు, మళ్ళీ అభివృద్ధి చేయమని చెప్పుకోవడానికి సిద్ధమా? ఒక్క రోడ్డు పోయిలా మళ్ళీ పోయామని చెప్పుకోవడానికి సిద్ధమా? మద్య నిషేధం చేస్తాను మళ్ళీ మద్య నిషేధం చేయనని చెప్పుకోవడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? ఒక దళితులను పట్టణ పెట్టుకున్నావు, మళ్ళీ పట్టణ పెట్టుకున్న సిద్ధమా? దేనికి సిద్ధం? ఒక సుధాకర్ని చంపావు, ఒక దళితులను ఎంతమంది చంపావు? అంబేద్కర్ గారు అంబేద్కర్ గారి పేరుతో పెట్టిన విదేశీ విద్య తీసేసావు, ఆయన పేరు తీసుకుని నీ పేరు పెట్టుకున్నావు ఏదో అంబేద్కర్ లాగా, దానికి సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? నువ్వు సిద్ధం కాదండి, నువ్వు పారిపోవడానికి సిద్ధంగా ఉండు, నీ రాష్ట్రం వదిలి పారిపోవడానికి సిద్ధంగా ఉంటున్నావని నేను తెలియపరుచుకుంటున్నాను.
అబ్దుల్ రహీం అండి.
ఏం చేస్తారన్న మీరు?
వర్క్ అండి, ఆటో నగర్లో.
ఆడవారా? అన్న ఎట్లా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు కదా, ఎందుకనన్నా?
మరీ దారుణం అండి. అదే ఫస్ట్ TDP హయాంలో మందు బాగుండేదండి. ఇది వచ్చినాక చచ్చిపోయిన సేవ చాలామంది చచ్చిపోయారండి, కొన్ని వేల మంది.
ఆ! ఆ! హ్మ్.
వచ్చి వాళ్ళ బ్రాండ్లే మొత్తం, మన బ్రాండ్లే లేవు.
హ్మ్. హ్మ్.
మన జనాలు మొత్తం చాలామంది చచ్చిపోయారండి.
హ్మ్. అసలు మందనేది లేకుండా చేస్తున్నారు.
చేస్తాడు అన్నాడు, ఏం చేస్తాడండి?
హ్మ్.
ఏం చేసేది లేదు. అది దాని మీదే బతుకుతాం ఆయన, వేరేది లేదు.
హ్మ్. హ్మ్. ఎట్లా ఉందన్న మరి ఆటో నగర్ ఎలా ఉంది ఈరోజు?
ఆటో రేట్ ఫస్ట్ TDP హయాంలో బాగుందండి.
ఆ!
బంగారులాగా ఐదు పిల్లలు, నాకు ఐదుగురు ఆడపిల్లలు, బంగారులాగా చేసుకున్నామండి.
ఆ! హ్మ్.
ఇవాళ ఐదు వందలు దొరకట్లేదండి ఇవాళ, అసలు లేదు.
హ్మ్. అసలు పనే ఉండట్లేదు. ఆ!
ఫస్ట్లో ఉన్న ఇది ఇప్పుడు లేదు.
హ్మ్.
ఈ నాలుగు సంవత్సరాల్లో చాలా అల్లాడిపోయాం మేము.
హ్మ్.
అది
అదే. మరి మీకు డబ్బులు ఇస్తున్నామని అంటున్నారు కదా!
ఏమిస్తారండి? వచ్చి ఇస్తున్నాడు, ఓ పక్క లాక్కుంటున్నాడండి.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు మీ ఇంటికొస్తే సమస్యలు తెలుసుకుంటున్నాం.
ఏం లేదండి, అలాంటి ఏం లేవు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అవసరానికి వాళ్ళు వస్తారండి, అది తప్పేది ఏం లేదు.
హ్మ్. అదే. మరి ఎలా ఉందన్న కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జీలు?
మరీ దారుణం అండి. కరెంటు సగానికి సగం అండి, మొత్తం ఆయన ఖాతాలోనే వెళ్ళేది.
ఆ! ఆ!
పేదోడు పేదోడు మీద భారం పెడతామే ఇక.
హ్మ్. అంటే ఇల్లు లేనోళ్ళకి ఇల్లు ఇస్తానని చెప్తున్నాడు కదా ఈ రోజున.
అది
అదే. అంటే ఇల్లు లేనోళ్ళకి ఇల్లు ఇస్తున్నామని
ఏమిస్తాడండి ఇల్లు?
సెంటు స్థలం ఇచ్చానంటున్నాడు.
సెంటు స్థలం ఎవరు చచ్చి చచ్చిపోయినా కూడా అక్కడ వన్ జీరో ఎయిట్ కూడా రాదండి.
ఆ!
ఒకసారి వెళ్ళి చూడండి,
హ్మ్.
ఎవడన్నా అర్ధరాత్రి ఏమైనా అయింది అనుకోండి, స్పాట్లో అయిపోతాం.
హ్మ్.
ఇక్కడన్నా రోడ్డు మీద కొద్దిగా వెతుకుతాం, అక్కడ ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే. అన్న ఏంటి మరి మళ్ళీ గెలుస్తాను నేనే అంటున్నాడు కదా!
లేదండి, లేదండి, ఈసారి లేదు.
నూట డెబ్బై ఐదు. ఆ!
జనాల మార్పు వచ్చింది చాలా వరకు, ఈసారి లేదు,
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి దోచుకోవడానికని అని ఇలా అంటున్నారు.
ఏం ఉండదు.
ఆ!
బంగాళాగా TDP వస్తుంది.
TDP వస్తది. అదే. ఎందుకన్నా చంద్రబాబు నాయుడు ఎందుకు అనుకుంటున్నారు అసలు?
ఫస్ట్ అన్నం పెట్టింది ఆయనే కదండి.
ఆ!
అన్నం పెట్టినాడు ఎప్పుడు మర్చిపోకూడదు.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు రాజధాని విషయంలో ఎలా అనిపిస్తుంది?
ఏం లేదండి. రాజధాని ఇలా వాళ్ళ రాజధాని బంగాళాగా ఉండేది ఆయన ఉంటే.
ఆ!
అందరు తిడుతున్నారు అక్కడికి వెళ్ళి.
ఆ! అదే.
ఇటువరకు రాజధాని వెళ్తే పనులు వెళ్తే పనులు దొరికాయి, ఇప్పుడు ఏం లేవు పనులు.
హ్మ్. అదే. మరి ఎలా ఉంటదంటారు ఎలక్షన్ అనేది ఈసారి? ఆ!
బాగుంటుందండి ఈసారి TDP.